అందరికీ నమస్తే అండి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే మధ్యలో బోర్గాడ్ అని చాలా పెద్ద ప్లాన్ వేసాడండి పెద్ద ప్లాన్ వేసి తల్లికి ఆరోగ్యం బాగోలేదని చెప్పి హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేసి గత నెల పదిహేనవ తారీఖునే బెయిల్పై విడుదలయ్యాడండి గత నెల పదిహేనవ తారీఖున బెయిల్పై విడుదలయ్యాడు తర్వాత మళ్ళీ ఆ బెయిల్ కొనసాగించమని మళ్ళీ హైకోర్టులో మళ్ళీ ఒక పిటిషన్ వేసుకున్నాడు మళ్ళీ ఈ నెల పదకొండవ తారీఖు వరకు మళ్ళీ బెయిల్ పొడిగించుకున్నాడు ఎంత చిత్రమో చూసారా అయితే వార్తాపత్రికల్లో వచ్చిన కథనం ప్రకారం ఈనాడు ఆంధ్రజ్యోతి రెండు పత్రికల్లోనూ కూడా వార్త వచ్చింది ఒకసారి మ్యాటర్ ఏంటనేది పూర్తిగా చదివిన చూడండి మాయమైపోయాడు బోర్గా అనే గ్రేట్ ఎస్కేప్ బెయిల్ కోసం హైకోర్టుకే బురుడి తల్లి అనారోగ్యం పేరుతో హైకోర్టుకు గత నెల పదిహేనవ తేదీన ఆయనకు బెయిల్ రాజమండ్రి జైలు నుంచి గుట్టుగా విడుదల బెయిల్ పొడిగింపు కోసం మళ్ళీ హైకోర్టుకు తల్లికి చెన్నై అపోలోలో చికిత్స చేయించాలని గుంటూరు డాక్టర్ పేరుతో సర్టిఫికెట్ ఈ నెల పదకొండో వరకు బెయిల్ పొడిగించిన కోర్టు చివరికి అది ఫేక్ సర్టిఫికేట్గా నిర్ధారణ బోరుగా డనిల్ ఫోన్ స్విచ్ ఆఫ్ ఎక్కడున్నాడో ఏమైపోయాడు పదకొండవ తారీఖు సాయంత్రం జైలుకు వస్తాద రాడా ఒకవేళ రాకపోతే కనుక ఇది ఒక మళ్ళీ కేసు అవుద్ది ఒకవేళ నిజంగా పదకొండవ తారీఖు సాయంత్రం లోగా జైలు సూపరింటెండెంట్ అధికారి వద్ద హాజరు కాకపోతే అదొక పెద్ద కేసునే బోరు పెట్టా చాలా పెద్ద మ్యాప్ అయ్యే చివరికి బెయిల్ కోసం వాళ్ళ అమ్మగారు చావు బతుకుల్లో ఉన్నారో చనిపోబోతున్నారు చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నారో ఇప్పుడు నేను వెళ్ళకపోతే చచ్చిపోతారు ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి అని ఒక ఫేక్ సర్టిఫికెట్ పోలీసులు వెళ్ళి అసలు ఈ సర్టిఫికెట్ నిజమా కాదా అని చెప్పేసి అని ఒకసారి వెళ్ళి ఎంక్వైరీ చెప్తే అసలు అలాంటి సర్టిఫికెట్ ఏది మేము ఇవ్వలేదు అసలు వాళ్ళ తల్లి మా దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ కూడా చేయించుకోలేదని చెప్పేసి అని హాస్పిటల్ యాజమాన్యం క్లియర్గా చెప్పిందంట చెప్పేటప్పుడు మళ్ళీ హోటా హోటన బాగుపడి ఎక్కడ ఉన్నాడు ఏంటి పరిస్థితి అంటే ఫోన్ ఇచ్చారు పరారి సరే ఎక్కడ పోతాం మహా అయితే దేశం దాటైతే పోవు ఉంటే ఏపీలో ఉండాలా లేదంటే చెన్నైలో ఉండాలా లేదంటే ఢిల్లీలో ఉంటావు అంతేనా ఇది తిరిగినా పదకొండో సాయంత్రం వరకు పదకొండో తారీఖు సాయంత్రం లోపల నువ్వు రాజమండ్రి రావాల్సిందే జైలు దగ్గర రావాల్సిందే రాకుండా పోలేవు ఒకవేళ రాలేదు అంటే కనుక ఇప్పటివరకు నీ పైన ఏదైతే కేసులు ఉన్నాయో అన్నిటికంటే ఇది పెద్ద కేసు అవుద్ది ఇది మెయిన్ కేసు అవుద్ది బాగా గుర్తుపెట్టుకో నేను రాలేను ఏవవుద్దిలే అను అనుకున్నావు అనుకో దానికైనా పెద్ద కేసు ఇదే అవుద్ది అబ్బాయి తర్వాత నువ్వు నాలుగేళ్ళు ఉంటావు మూడేళ్ళు ఉంటావు ఆ తర్వాత నేను ఇష్టం చాలా పెద్ద మొప్పి ఎవరికి తెలియకుండా ఆ ఉన్నారు కదా అని చెప్పేసి అండి ఆయన బెయిల్ కోసం మీ అమ్మగారిని అడ్డం పెట్టుకోండి విట్ర సిరాగ్గా పెద్ద తోపు తురుగు చెప్పుకుంటాం కదా మనం అయినా విచిత్రం ఏంటంటే ఇక్కడ బెయిల్ రాచినట్టు ఎవరికి తెలియలా నాకు ఆల్రెడీ డౌట్ వచ్చింది నేను ఆల్రెడీ కొంతమందిని అడిగాను కూడా అప్పుడే అడిగితే లేదు లేదు అలాంటిది ఏది లేదు అని చెప్పేసి అన్నారు నాకు ఒక అతను ఫోన్ చేసి చెప్పాడు ఇలా బెయిల్ వచ్చినట్టుంది అని చెప్పేసి అని సరే కన్ఫర్మేషన్ కోసం కొంతమందిని అడిగితే లేదు లేదు అలాంటిది ఏమీ రాలేదు అన్నారు కానీ ఇవాళ వార్త చూసిన తర్వాత కన్ఫర్మ్ నిజంగానే బెయిల్ వచ్చింది అడిగి కానీ ఎవరికీ తెలియదు బెయిల్ వచ్చినట్టు రిలీజ్ అయినట్టు అసలు ఎక్కడైనా చిన్న వార్తన వచ్చిందా ఎక్కడ చిన్న వార్త కూడా రాలా ఆ సర్టిఫికెట్ ఫేక్ అని తేలిన తర్వాత బయటకు వచ్చింది కానీ ఇప్పటివరకు బయటికి వెళ్ళదు అడిగి ఎంత బాగా మేనేజ్ చేశాడో ఒకసారి అర్థం చేసుకోండి అడో వ్యవస్థలని చక్కగా ఎక్కడా తెలియకుండా గుట్టి చప్పుడు కాకుండా మూడో వ్యక్తికి తెలియకుండా బెయిల్ వచ్చింది బెయిల్ నుంచి బయటకు వెళ్ళాడు అక్కడి నుంచి అంటే ఎస్కేపు మళ్ళీ రాడా అని తెలియదు ఒకవేళ ఒత్తే మంచిది రాకపోతే ఆడికి చుక్కలు ఇప్పించేస్తారు ఒకవేళ నువ్వు రాకపోతే ఒక పక్కన హైకోర్టును మోసం చేసినట్టు వచ్చింది మరో పక్కన బెయిల్ నిబంధనలు ఉల్లంఘించినట్టు వచ్చుద్ది అదొకటి ఫేక్ సర్టిఫికేట్ ఒకటి ఇదొకటి అండ్ నీకు ఈసారి దొరికితే మామూలుగా చెక్కరు నేను చింతపూడు చెక్కినట్టు చెక్కా బాగా గుర్తుపెట్టుకో నా మాటని ఆ పదకొండో తారీఖు సాయంత్రం లోపు నీకు బెయిల్ ఎప్పుడు వరకు ఉండవు ఆ రోజున రాజమండ్రి జైలుకు వచ్చి అది నీకే మంచిది లేదు నేను రాను అని పెచ్చపెచ్చ మాటలు మాట్లాడి అంటే వ్యాసాలు వేసేవనుకో ఏముందలేమైనా బయటే ఉన్నాం కదా ఓ ఇటు ఒకటి పారిపోయి తర్వాత వస్తే తర్వాత సంగతి తర్వాత అనుకుంటే కనుక నీ ఇష్ట కాపాలేడు ఇప్పుడు నీ మళ్ళీ కొత్తగా కేసులు నమోదు అవుతాయి ఎలాగో కోర్టును మోసం చేసేవో ఫేక్ సర్టిఫికెట్ ఒకటి దీనిపైన కూడా కేసులు నమోదయ్యే అవకాశాలు ఎక్కువే అది దృష్టిలో పెట్టుకొని మనం మర్యాదగా వచ్చేస్తే బాగుంటుంది లేకపోతే కనుక అది నీ ఊహకే వదిలేయాలి అది బాగా గుర్తుపెట్టుకో వేలు వచ్చేసింది బయటికి వెళ్ళిపోయాం అని సంబరపడిపోకూడదమ్మా అట్లా తెలివితే అట్లా చూడండి చివరికి కోర్టును కూడా ఈజీగా మోసం చేస్తాను అనమాట ఏమన్నా అంటే తల్లికో చెకో లేదంటే భార్యకో ఎవరో ఒకరికి ఒంట్లో బాగాలేదు లేదంటే పిల్లలకో ఎవరో ఒకరికి ఒంట్లో పోలేదని చెప్పేసి అని చక్కగా నేను లేకపోతే ఉండొచ్చు ఉండకపోవచ్చు సింపతి కోసం ఏం చేస్తుంది కోర్టు మాత్రం ఏం చేస్తుంది తల్లికి అనారోగ్యం అంటున్నాడు ఫోన్లో వెళ్తే వెళ్తాడేమో అని చెప్పేసి అని అనుకుంటారు ఎవరైనా సరే తల్లికి అనారోగ్యం అని అవద్దని చెప్పాడు కదా ఖచ్చితంగా వాస్తవం చెప్పే ప్రయత్నం చేస్తాడు వాస్తవాలు చెప్తారు కానీ ఇది ఎంత అంటే చివరికి తల్లి ఆరోగ్యం బాగున్నా సరే తన తల్లి ఆరోగ్యం బాగోలేదని కోర్టులో పిటిషన్ అంటే నిజంగా మనిషి కాదడు మంచి జన్మేత్తోడు ఎవడైనా సరే కానీ తల్లికి ఆరోగ్యం బాగున్నా సరే బాగోలేదని చెప్తాడు ఇది కానీ ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేసాడు అది ఫేక్ అని తేలింది పదకొండో తారీఖు పదకొండో తారీఖు సాయంత్రం లోపు రాకపోతే నీకు సొక్కలు చూపిస్తారు గుర్తుపెట్టుకో బాగా అప్పటిదే అయిపోదు ఎక్కడితో అయిపోయిందేమో అనుకుంటున్నాకేమో ఇక్కడి నుంచి మొదలు దసరా స్టోరీ ఇక్కడి నుంచి మొదలవుద్ది అలాగే అనుకున్నారు అందరూ కూడా పూర్తి మ్యాటర్ ఏంటంటే ఒకసారి చదివి అనిపిస్తా ఇక్కడ ఉంది అప్రమత్తమై ఆరా తీసిన పోలీసులు అనిల్ కుమార్ తల్లి పద్మావతి చెన్నై ఆసుపత్రిలో చికిత్స పొంది ఫిబ్రవరిలోనే డిశ్చార్జ్ అయ్యారని తెలుసుకున్న పోలీసులు మధ్యంతర బయలు పొడిగించారని మార్చి ఒకటిని అనిల్ పిటిషన్ ఎందుకు దాఖలు చేశాడు అసలు వారు ఎక్కడ ఉన్నారని ఆరా తీయడం ప్రారంభించారు మధ్యంతర బయలు ఉత్తర్వులను పరిశీలించిన పోలీసులు పద్మావతి ఆరోగ్యానికి సంబంధించి గుంటూరు లలిత ఆసుపత్రి వైద్యులను సంప్రదించారు తాము ఎలాంటి పత్రం ఇవ్వలేదని తమ వద్ద ఆమె చికిత్స పొందలేదని చెప్పడంతో అనిల్ మోసం బయటపడింది తాము ఎలాంటి సర్టిఫికేట్ జారీ చేయలేదని ఆసుపత్రి పివి రాఘవ శర్మ పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు దీంతో అనంతపురం గుంటూరు జిల్లా పోలీసులు రెండు రోజుల నుంచి బోరిగడ్డి అనిల్ ఎక్కడ ఉన్నారని ఆరాశేస్తున్నారు తప్పుడు మెడికల్ సర్టిఫికేట్లతో న్యాయస్థానాన్ని మోసగించిన అనిల్ వ్యవహారాన్ని హైకోర్టు దృష్టికి తీసుకెళ్లాలని పోలీసులు భావిస్తున్నారు ఈ వ్యవహారంలో మరో కేసు నమోదయ్యే అవకాశం కూడా ఉంది ఖచ్చితంగా నమోదవుద్ది నమోదైతే నీకు మళ్ళీ చెక్కెత్తారా చాలా పెద్ద తప్పు చేసు నువ్వు బెయిల్కి అప్లై చేయడం తప్పు కాదు నువ్వు ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చి కోర్టును మోసం చేసి పరారీలో ఉండి పారిపోయి ఈ పిచ్చి పిచ్చి వేసాలో పిచ్చపచ్చ డ్రామాలు అయితే నీకు మామూలుగా ఉండదు గుర్తుపెట్టుకోబాయ ఆ మాటిను ఆ మాటిని ఎక్కడున్నా సరే పదకొండవ తేదీ సాయంత్రంలోగా రాజమండ్రి సెంట్రల్ జైల్ దగ్గరకు వచ్చేస్తే అది నీకే మంచిది లేదు నేను అలాగే తిరుగుతూ ఉంటాను అలాగే పోతూ ఉంటానంటే అంటే నేను అవి కూడా కాపాాలండి బాగా చేసిన ఎస్కేపు చేసిన డ్రామా బాగానే పండించో ఎవడో కనిపెట్టలేకపోయాడు ఎవరికి తెలియలేదు బాగానే ఉంది కానీ ఆ విషయంలో మాత్రం నిన్ను మెచ్చుకోవచ్చు రో ఆ తెలివితేటల్లో మాత్రం నిన్ను మించినట్లేదు అందరిని మేనేజ్ చేసి గుడ్డు చప్పుడు కాకుండా వ్యక్తి తెలియకుండా బ్రహ్మాండంగా బయటికి వెళ్ళి అది మాత్రం నిన్ను మెచ్చుకోదగ్గ విషయమే